ఇక మొదలెడదామా?
మొదలు పెట్టాలి.
వారం వారం తినేటోడు నువ్వే అట్లా చేస్తే ఎట్లనే? లేకపోతే దాంట్లో దాంట్లో కూర్చోరాదే పోయి, ఆ గిన్నెలో కూర్చొని తినరాదు. లేకపోతే వంగి వంగి అట్లా చూసే బదులు ఎప్పుడు తినని వాళ్ళు ఉండరు చూడే, అట్లా చేస్తావు నువ్వు బగారా చూడంగానే.
ఏమో అలా అనిపిస్తుంది మాకు.
అలా అనిపించేస్తుందా? ఉత్త బగారా టేస్ట్ చేసి చెప్ప ఎట్లుందో.
అది వాసనకే టేస్ట్ ఉంది, ఇంకేముంది తినడానికేముంది, వాసనకే కడుపు నిండిపోయింది.
ఒక జిలేబీ జిలేబీ తినుకుంటా వీడియో తీస్తా. జిలేబీ
ఫ్రిడ్జ్లో పెట్టుకున్నావా అప్పటిదేనా నీకు?
అప్పటికి కాదు, సాయంత్రం. జిలేబీ బాగుంది.
బగారా కూడా బాగుంది.
బాగుందా? చేసింది ఎవరు మరి?
నేను.
వామ్మో, నువ్వు చేసింటే నేను కింద గేట్ దగ్గర కూర్చున్నానేమో. ఈరోజు మంచి కొబ్బరి గసాలు వేసి చికెన్ కర్రీ చేసింది.
అవునా?
2 వారాల నుంచి మనం మటనే తింటున్నాం.
అవును, 2 వారాలు కాదు, వారంలో 2 సార్లు తింటా.
అంటే వాళ్ళ కోసం రెసిపీ అడిగినారు. మేము తిన్న తర్వాత ముర్రువే, నువ్వు తినకముందే ఎట్లా మురుస్తాను ఎందుకే?
కడుపు మురుస్తుంది.
నిజంగా ఎప్పుడు నువ్వు నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడే ఇవన్నీ కథలు చేస్తావు ఎందుకే? నీ నమ్మకం. మా ఆయనకి ఒక అలవాటు ఉందండి, ఒక అన్నం మెతుకు కింద పడ్డా కూడా తీసుకొని తింటాడు తెలుసా.
దాన్ని కామెంట్ చేయమని చూస్తా.
అంటే తప్పని నేను అనట్లేను,
తప్పని కామెంట్ చేయమని. ఒక
తప్పని కామెంట్ చేయడం కాదు. యాక్చువల్గా ఏంటంటే ఆయనకి ఒక్క మెతుకు కింద పడ్డా సరే ఆయన తీసుకొని తినాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి ఆయన అసలు ఒక్క అన్నం మెతుకు కింద బై మిస్టేక్ పడనీయకుండా తింటాడు.
తీసుకొని తింటాను.
బై మిస్టేక్ పడ్డదంటే అది తీసుకొని పళ్ళెంలో వేసుకొని మళ్ళీ తింటాడు. పక్కన పెట్టేస్తాం కదా మనమైతే, కానీ మా ఆయన అట్లా పెడతాడు అనమాట. ఇంకా ఏమంటాడంటే అన్నం దేవుడితో సమానము అని చెప్పేసి, అంటే ఆయన కొన్ని డైలాగులు కొడతాడు, ఆ డైలాగులు నాకు రావు. సో అదనమాట, అదే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటాం కదా, అట్లా అంటి మాటలు మాట్లాడతాడు అనమాట.
అన్నం కోసం చాలా మంది ఏడుస్తారు, బాధపడతారు.
అదే నేను తప్పనట్లేనే,
అందుకే అన్నం విలువ తెలుసు కాబట్టి
కింద పడ్డా కూడా ఒక మెతుకు కూడా పళ్ళెంలో వేసుకొని తింటాడు అనమాట మా ఆయన.
చాలామంది ఆ మెతుకు
మా ఆయన కోసం అంటే కామెంట్ చేయండి, తప్పని ఎవరంటారో చూద్దాం. తప్పని నేను అనట్లేను, బట్ మీ వర్షన్లో మీరు కామెంట్ చేయండి.
చాలా మీరు పక్కకు పెట్టినా కానీ నేను ఎప్పుడు పళ్ళంలో వేసుకుని తింటానే.
అవును, నేను చాలాసార్లు గమనించిన. నేను నాకు కోపం వస్తుంది కూడా, కింద తొక్కిట్లో పడ్డప్పుడు కూడా పక్కకు పెట్టేసి మనము పడేయొద్దు, కానీ నువ్వు తినే అన్నంలో కలుపుకొని తింటావు అట్లా.
నువ్వే వేసుకోకంటావు కానీ నేను వేసుకుని తింటాను. నేను తింటా. చాలా బాగుంది నాడు వచ్చేసి నువ్వు కూడా తిను.
బాగుందా? బాయ్ చెప్పేసాయి.
బాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఈ సండే స్పెషల్ ఏమంటుకుర్రో మీరు కూడా కామెంట్లో పెట్టేసేయండి, కామెంట్ చేయండి. మేమైతే ఏమనుకున్నామో చూపించుకున్నాం మీకు. మీరు కూడా ఎట్లా చూపించారు కదా.